హలో అందరికీ, welcome back to my channel. Today recipe వచ్చేసి ఉల్లి కారం పొడి దోశ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా గిన్నె తీసుకొని ఒక ఐదు ఎండుమిర్చి వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొడిని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో మూడు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిర్చి, పావు కప్పు పుట్నాల పప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకొని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ను ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. పౌడర్ ఇలా చూ ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఉండాలి. ఇప్పుడు ఉల్లి కారం తయారు చేయడం కోసము మీడియం సైజ్ ఆనియన్ని రెండు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ని తీసుకొని ఉల్లిపాయ ముక్కలు, ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఎండుమిర్చి, కొద్దిగా సాల్ట్ వేసుకొని నీళ్లు లేకుండా మెత్తని పేస్ట్లా చేసుకో ఇలా ఇక్కడ చూపిస్తున్నట్లుగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని దోశ పోసుకొని దోశ ఒక నిమిషం పాటు కాలిన తర్వాత అందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని దోశ అంతా ఈవెన్గా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత దానిపైన మనం తయారు చేసుకున్న పౌడర్ని వేసుకొని చుట్టూ నెయ్యిని వేసుకోవాలి. ఇలా దోశ రెండు నిమిషాల పాటు దోరగా కాగిన తర్వాత అటు ఇటు కాల్చుకొని ప్లేట్లో తీసి కొబ్బరి పచ్చడితో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎంతో రుచికరమైన ఉల్లి కారం దోశ రెడీ. ఇంతే. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.